చక్కగా మనకి జెల్ అయితే ఇలా ఉంది. అంటే ఈ జెల్ అంతా కూడా నేను ఇదిగోండి బకెట్ వాటర్లో హాఫ్ బకెట్ నీళ్ళైతే తీసుకున్నాను. హాఫ్ బకెట్ వాటర్లోని ఇదంతా కూడా కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది మన హెయిర్ ప్యాక్ కూడా యూస్ చేసుకోవచ్చు, మంచిగా పనిచేస్తుంది. అయితే మొక్కలకైతే ఇంకా మంచిగా పనిచేస్తుంది. మెయిన్లీ గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి బాగుంటుందండి ఇది. చక్కగా ఈ వాటర్లోనంతా మనం కలిపేసుకొని ఒక 1 డే అంతా అలా పెట్టేసుకొని ఏదైనా ఒక మూత పెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఇప్పుడు ప్రెసెంట్ గొడుగు ఉందని చెప్పి గొడుగు మూత పెట్టేసానండి. ఇది నెక్స్ట్ డే ఎలాగున్నది అనేది మనం చూద్దాం, ఓకేనా. ఇది నేను వచ్చేసి నిన్నే రెడీ చేసి పెట్టేశాను. దీని మీద గొడుగు కూడా అడ్డు పెట్టాను అనమాట. ఇప్పుడు తీసాను. అయితే ఇది కలిపి చూద్దామండి ఒకసారి ఎలా ఉన్నది ఏంటనేది. మంచిగా ఫర్మెంట్ అయిందనమాట. 1 డే ప్రాసెస్ అనేది దీనికి వదిలేయాలి. చాలా మంచిగా పనిచేస్తుందండి అలోవెరా. మన ఒంటికి ఎంత మంచిగా, మన హెయిర్కి ఎంత మంచిగా పనిచేస్తుందో మన మొక్కలు కూడా అలానే అంత మంచిగా పనిచేస్తుంది. ఇవ్వండి చక్కగా ఇది 1:1 రేషియోలో, అంటే ఇప్పుడు ఎంత వాటర్ తీసుకున్నాను కదా, దీనికి ఇంకొక ఎక్సెస్ వాటర్ తీసుకొని మొక్క.